హాలుడు 17వ రాజు పరిపాలన అనంతర కాలంలో శాతవాహన సామ్రాజ్యాన్ని పరిపాలించడానికి వచ్చిన గొప్ప రాజు ఎవరు అంటే గౌతమిపుత్ర శాతకర్ణి. గౌతమిపుత్ర శాతకర్ణి ముఖ్యంగా 23వ రాజుగా మనం పేర్కొంటాము. మలి శాతవాహనులుగా పేర్కొంటాము. శ్రీముఖుడు నుంచి హాలుడి వరకు గల పరిపాలన కాలాన్ని తొలి శాతవాహనులు అని, తర్వాత గౌతమిపుత్ర శాతకర్ణి నుంచి లాస్ట్కు మూడవ పులోమావి వరకు గల పరిపాలనా కాలాన్ని మలి శాతవాహనులుగా పేర్కొంటాము. శాతవాహనుల రాజులలో అందరికన్నా గొప్పవాడు ఎవరు అంటే గౌతమిపుత్ర శాతకర్ణి. గౌతమిపుత్ర శాతకర్ణి 78వ శాలివాహన యుగాన్ని ప్రారంభించాడు. 78వ శాలివాహన యుగాన్ని ప్రారంభించిన శాతవాహన రాజు ఎవరు అంటే గౌతమిపుత్ర శాతకర్ణి. గౌతమిపుత్ర శాతకర్ణి ఎన్నో రాజు అంటే 23వ రాజు. గౌతమిపుత్ర శాతకర్ణికి సమకాలికంగా పరిపాలించింది ఎవరెవరంటే గౌతమిపుత్ర శాతకర్ణి పరిపాలిస్తున్న కాలంలోనే భూమకుడు అలాగే నహపానుడు అనేవాళ్ళు గౌతమిపుత్ర శాతకర్ణి పరిపాలిస్తున్న కాలంలోనే వీళ్ళిద్దరూ తమ రాజ్యాలను పరిపాలిస్తున్నారు. గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క తండ్రి ఎవరు అంటే శివస్వాతి, తల్లి ఎవరు అంటే గౌతమి బాలశ్రీ, కుమారుడు ఎవరు అంటే విజయుడు. గౌతమి బాలశ్రీ నాసిక్ శాసనంలో విజయాల గురించి పేర్కొన్నది. గౌతమి బాలశ్రీ నాసిక్ శాసనంలో ఎవరి విజయాల గురించి పేర్కొన్నదంటే గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క విజయాల గురించి పేర్కొన్నది. గౌతమిపుత్ర శాతకర్ణి పరిపాలన కాలం నుంచే తల్లుల పేర్లు తమ పేరు ముందు పెట్టుకునే సంప్రదాయం మొదలైంది. అంటే తల్లుల పేర్ల ముందు తమ పేరును పెట్టుకునే సంప్రదాయం మొదలైందంటే ఇప్పుడు గౌతమిపుత్ర శాతకర్ణి అసలు యాక్చువల్గా గౌతమిపుత్ర శాతకర్ణి అసలు పేరు పుత్ర శాతకర్ణి, కానీ ఇక్కడ తల్లి పేరు పెట్టుకున్నాడు గౌతమిపుత్ర శాతకర్ణి. అందుకే తల్లి పేరు పెట్టుకున్నారు కాబట్టి ఇక్కడ ఏమంటున్నారంటే తల్లుల పేర్లు తమ పేరు ముందు పెట్టుకునే సంప్రదాయం ప్రారంభమైంది. నాసిక్ దగ్గర ఉన్న ప్రాంతం జోగల్తంబి అనే యుద్ధంలో, నాసిక్ దగ్గర ఉన్న జోగల్తంబి అనే యుద్ధంలో శక సామ్రాజ్యం యొక్క శకరాజు గౌతమిపుత్ర శాతకర్ణి తన పరిపాలనా కాలంలో జోగల్తంబి అనే యుద్ధంలో శకరాజును నహపానుని ఓడించి నహపానుడు ముద్రించిన నా వెండి నాణాలను మళ్ళీ ఏం చేశారంటే తిరిగి ముద్రించింది ఎవరంటే గౌతమిపుత్ర శాతకర్ణి. ముఖ్యంగా గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క బిరుదులు ఏంటి అంటే క్షత్రియ దర్పమాన వర్ధన ఆగమ నిలయ ఏకబ్రాహ్మణ బెటనక స్వామి ద్విజకుల వర్ధన వర్ణ శాకన్య నిరకర త్రిసముద్రతోయ పీతవాహన దక్షిణ సముద్రాధీశ శకరట వంశ నివర శేషకర యశ ప్రతిష్టాకర నాసిక్ శాసనం ప్రకారం. గౌతమపుత్ర శాతకర్ణి యొక్క బిరుదులు ఇవి చాలా ఇంపార్టెంట్. ఏంటి అంటే క్షత్రియ దర్పమాన వర్ధన ఆగమ నిలయ ఏకబెటన బెటనక స్వామి ద్విజకుల వర్ధన వర్ణ శాంకర్య నిరకర త్రిసముద్రతోయ పీత వాహన దక్షిణ సముద్రాధీశ శహరటక వంశ నిరవరశేషకర గౌతమిపుత్ర శాతకర్ణి తన పరిపాలనా కాలంలో వైదిక సాంప్రదాయాలను పాటించడంతో పాటు బౌద్ధ మతాన్ని ఆదరించాడు. గౌతమిపుత్ర శాతకర్ణి తన పరిపాలనా కాలంలో బౌద్ధ సన్యాసుల కోసం 100 నివర్తనలను అంటే భూమిని దానంగా చేశాడు. ఈ భూమిని దానంగా ఎవరు చేశారంటే గౌతమిపుత్ర శాతకర్ణి. గౌతమిపుత్ర శాతకర్ణి నాణ్యాలు ముఖ్యంగా కొండాపూర్, పెద్దబంకూరులో లభించాయి. శాతవాహనుల పరిపాలన కాలంలో గౌతమిపుత్ర శాతకర్ణి రాజులలో తమ పేరుల మీద శాసనాలు ముద్రించిన మొదటి రాజు ఎవరంటే గౌతమిపుత్ర శాతకర్ణి. తన పేరు మీద శాసనాలు వేయించిన మొదటి రాజు ఎవరంటే గౌతమిపుత్ర శాతకర్ణి. గౌతమిపుత్ర శాతకర్ణి పరిపాలన అనంతర కాలంలో శాతవాహన సామ్రాజ్యాన్ని పరిపాలించడానికి వచ్చిన రాజు ఎవరంటే రెండవ పులోమావి. రెండవ పులోమావి ఎవరంటే గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క కుమారుడు. ఇతనినే వశిష్ఠపుత్ర పులోమావి అని కూడా అంటారు. గౌతమి బాలశ్రీ నాసిక్ శాసనంలో రెండవ పులోమావిని ఏమని బిరుదుతో కీర్తించిందంటే నవ నగర స్వామి అని, దక్షిణ పథాధీశ్వరుడని బిరుదుతో పేర్కొన్నది. గౌతమి బాలశ్రీ నాసిక్ శాసనం ముఖ్యంగా ప్రాకృతంలో వేయబడింది. గౌతమి బాలశ్రీ నాసిక్ శాసనం ఏ భాషలో వేయబడిందంటే ప్రాకృత భాషలో వేయబడింది. నాసిక్ శాసనాన్ని వేయించి అమలుపరిచిన వారు ఎవరంటే శివస్వామి లేదా మహాస్వామి. రెండవ పులోమావి తన పరిపాలనా కాలంలో ఏం చేశాడంటే పులోమావికి రుద్రదామునికి యుద్ధం జరిగినప్పుడు శహరాజు రుద్రరాముడిచే రెండవ పులోమావి ఓటమి చెంది రాజధానిని ప్రతిష్టానపురం నుంచి అమరావతికి మార్చిండు. రాజధానిని ప్రతిష్టానపురం నుంచి అమరావతికి రాజధాని మార్చిన శాతవాహన సామ్రాజ్యం యొక్క రాజు ఎవరు అంటే రెండవ పులోమావి. అమరావతి స్తూపంను నిర్మించి అమరావతి శాసనాన్ని వేయించింది కూడా రెండవ పులోమావి. రెండవ పులోమావి కాలంలో టాలమీ the guided geography పుస్తకాన్ని రచించాడు.